మరణానికి ఎందుకు భయపడాలి? మనమున్నప్పుడు అది రాదు. అది వచ్చినప్పుడు మనం ఉండము. ఒక వ్యక్తి తనకు తాను పొందగలిగే శక్తి ఉన్నదాని కోసం దేవతలను ప్రార్థించటం మూర్ఖత్వం. నువ్వు ఎప్పటికీ తప్పు కాలేవు అని చెప్పే భార్యను నమ్మే ధైర్యం కూడా చేయకు. జీవితాంతం ఆనందాన్ని అందించగల అన్ని మార్గాలలో చాలా ముఖ్యమైనది స్నేహితులను సంపాదించటం. మన స్నేహితుల సహాయం మాత్రమే కాదు, వారు మన సహాయం చేస్తారనే నమ్మకం కూడా మనకు సహాయపడుతుంది. భయాలతో బంగారు మంచంపై పడుకోవడం కన్నా ఎలాంటి భయం లేకుండా దర్జాగా నేలపై పడుకోవటం మేలు. ఎంత పెద్ద కష్టం అధిగమిస్తే అంత గొప్ప కీర్తి. ధనవంతులుగా మారటంతో అంతం కాదు, అప్పుడు చింతలు మాత్రమే మారుతాయి. నీకు ఒక వ్యక్తిని సంతోషపెట్టాలనుకుంటే అతని ఐశ్వర్యాన్ని పెంచనక్కర్లేదు, అతని కోరికలను తగ్గించు చాలు. నలభై ఏళ్ల తర్వాత పెళ్లి చేసుకోకు, ఎందుకంటే పెళ్లి ప్రకృతి సహజం కాదు, మానవ నిర్మితం. తక్కువలో సంతృప్తి చెందటం నేర్చుకుంటే జీవితాంతం సంతోషంగా ఉంటావు. మూర్ఖుడి అదృష్టం కంటే బుద్ధిమంతుడి దురదృష్టం గొప్పది.